ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి నివాసంలో సీఎం రేవంత్ డిన్నర్ మీటింగ్ జరిగింది. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేలతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. సుమారు 2.5 గంటల పాటు జరిగిన ఈ సమావేశానికి మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డితో పాటు దీప్దాస్ మున్షి, సలహాదారు వేం నరేందర్ రెడ్డి హాజరయ్యారు. గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి మినహా పార్టీ మారిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పోచారం నివాసంలో జరిగిన భేటీలో పాల్గొన్నారు. ఎమ్మెల్యేలు అరకపూడి గాంధీ, ప్రకాష్ గౌడ్, గూడెం మహిపాల్ రెడ్డి, కడియం శ్రీహరి, కాలే యాదయ్య, డాక్టర్ సంజయ్, తెల్లం వెంకట్రావు, దానం నాగేందర్తో పాటు ఎమ్మెల్సీలు భానుప్రసాద్, బసవరాజు సారయ్య, దండే విఠల్, బొగ్గారపు దయానంద్, మల్లేశం, ఎంఎస్ ప్రభాకర్ ఈ భేటీలో పాల్గొన్నారు. ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి నివాసంలో సీఎం రేవంత్ డిన్నర్ మీటింగ్ జరిగింది. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేలతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. సుమారు 2.5 గంటల పాటు జరిగిన ఈ సమావేశానికి మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డితో పాటు దీప్దాస్ మున్షి, ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డి హాజరయ్యారు. గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి మినహా పార్టీ మారిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పోచారం నివాసంలో జరిగిన భేటీలో పాల్గొన్నారు. ఎమ్మెల్యేలు అరకపూడి గాంధీ, ప్రకాష్ గౌడ్, గూడెం మహిపాల్ రెడ్డి, కడియం శ్రీహరి, కాలే యాదయ్య, డాక్టర్ సంజయ్, తెల్లం వెంకట్రావు, దానం నాగేందర్తో పాటు ఎమ్మెల్సీలు భానుప్రసాద్, బసవరాజు సారయ్య, దండే విఠల్, బొగ్గారపు దయానంద్, యోగ్య మల్లేశం, ఎంఎస్ ప్రభాకర్ ఈ భేటీలో పాల్గొన్నారు.